I see Kari.
ప్రభుత్వం జనరిక్ మందులు అనుమతి ఇవ్వడం చాలా సంతోషం. రాష్ట్రంలో కొన్ని జిల్లాలు ఉన్నాయి, కానీ అవి కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్న జనరిక్లు కొంతమంది నిర్వాహకులు ఎంఆర్పి కంటే ఎక్కువ రేట్లు అమ్ముతున్నారు. దీని మీద కూడా ప్రభుత్వం గుర్తించడం చాలా సంతోషం. ప్రజల కోరిక మేరకు జనరిక్ మందులు ప్రైవేటు మరియు ప్రభుత్వ వైద్యులు కూడా రాయాలి. కేవలం హాస్పిటల్ పెట్టడమే కాదు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో జనరిక్ మందుల దుకాణాలు ఏర్పాటు చేసిన ప్రభుత్వ వైద్యులు కూడా జనరిక్ మందులు ప్రిస్క్రిప్షన్ రాసేవాళ్ళు. అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఉన్న వైద్యులు కూడా ఖచ్చితంగా జనరిక్ మెడిసిన్స్ రాసేలా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయాలని ప్రజల తరఫున మేము కోరుతున్నాం. ఎందుకంటే ఏదో మందులు పెట్టామనేది కాదు, కానీ మేము జనతా ఫౌండేషన్ తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రికి లేఖ పంపించాము, మెయిల్ పంపించాము, అదేవిధంగా పోస్టు ద్వారా పంపించడం జరిగింది. ప్రభుత్వం కూడా స్పందించి ఈరోజు సత్యకుమార్ గారు, ఆరోగ్య శాఖ మంత్రి గారు, మేము రాష్ట్రంలో జనరిక్ మందుల దుకాణాల ఏర్పాటుకు ముందుకున్నామని చెప్పారు. అయితే నిన్న సమయం తీసుకోండి, ఏదో 6 నెలలకు సంవత్సరం అని కాకుండా త్వరగా ఏర్పాటు చేస్తే ప్రజలకి ఉపయోగకరంగా ఉంటుంది. వైద్యం ఖర్చుల కంటే మందుల ఖర్చు ఎక్కువ ఉంటుంది కాబట్టి జనరిక్ మందుల పంపిణీకి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయాలని సందర్భంగా నేను కోరుకుంటున్నాను.